హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు మనం కొన్ని కొన్ని పాయింట్లు తెలుసుకుంటున్నాం కదా. అందరూ చూడకపోయినా ఏ కొద్ది మంది, ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు చూసినా సరే ఈ పాయింట్స్ మంచి మనసుకి ఆహ్లాదాన్ని ఇస్తాయి మంచిగా. నాకు అదే సంతోషం అండి. ఒక్కరు విన్నా చాలు అనే సంతృప్తితో నేను ఈ వ్లాగ్స్ చేస్తున్నాను. అయితే ఈరోజు మనము సర్దుకునే శక్తి గురించి ఆలోచిద్దాము. సర్దుకోవడము అంటే బాగా సర్దుకున్నావు నువ్వు ఇల్లు అంటారు. స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా మన ఇంటికి వచ్చారంటే ఇల్లు బాగా సర్దుకున్నావు, నీట్గా పెట్టుకున్నావు అంటారు. అయితే ఇల్లు సర్దుకుంటూ జత జతలో మన మనస్సుని కూడా సర్దుకోవాలండి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే సర్దుబాటు శక్తి ఉంది అంటే ఆటోమేటిక్గా మిగతా శక్తులన్నీ వచ్చేస్తాయి. సర్దుకోవాలి. వీళ్ళు ఇలా అన్నారు, వాళ్ళు ఇలా అన్నారు, నన్ను పట్టించుకోలేదు, నాకు గౌరవాన్ని ఇవ్వలేదు, నన్ను ముందు పెట్టలేదు, ఇవన్నీ కూడా సర్దుబాటు శక్తి లేని వాళ్ళ మాటలండి. ఎవరైతే అడ్జస్ట్ అవుతారో దానికి మామూలు భాషలో రాజీ పడడము అంటారు. రాజీ పడాలండి. జీవితంతో రాజీ పడితేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాము. నేను రాజీ పడను అంటే అందరూ మన నుండి దూరం అయిపోతారు, మనం ఒక్కరమే మిగిలిపోతాము. ఒక్కరితో మన మనుగడ జరగదు కదా. మహారాజు కూడా రాణి ఉండాలి, మంత్రి ఉండాలి, సేనాధిపతి ఉండాలి, వాళ్ళ బంధుమిత్రులు ఉండాలి, అందరూ ఉండాలి కదా. ఎవరు లేకపోయినా కానీ అతని జీవితం సంపూర్ణం అనిపించుకోదు కదా. అలాగే మన జీవితం కూడా మనం ఒక్కరమే, నేను ఒక్కదాన్నే ఒక్కడనే ఉండగలను అనే మాటని మన జీవితంలో నుంచి తుడిచేయాలండి. లేదు అంటే మన మనుగడ జరగదు. కాబట్టి సర్దుకునే శక్తి ఎప్పుడైతే మనలో ఉంటుందో, ఎవరేమన్నా ఏం జరిగినా మన పొరపాట్లు వచ్చినా సరే మనం సర్దుకోగలుగుతాము, ఎదుటి వాళ్ళ ముందు వంగగలుగుతాము. దానికి ఉదాహరణగా నిన్న మొన్న అనుకున్నాం కదా, హనుమంతుడు ఎప్పుడూ కూడా శ్రీరాముడు సీత పాదాల దగ్గరే ఉంటారు, అహంకారాన్ని చూపెట్టరు అని మనం అనుకున్నాం కదా. అలాగే మనం కూడా అహంకారంలోకి వెళ్ళామనుకోండి, దాన్ని బట్టి అర్థమవుతుంది వీళ్ళకి అడ్జస్ట్ అయ్యే శక్తి అంటే సర్దుకునే శక్తి లేదు, వీళ్ళెప్పుడూ కూడా ఒంటరిగా మిగిలిపోవాలనే ఆలోచన వాళ్ళ కర్మల వల్లే వాళ్ళు నిరూపించుకుంటున్నారు అని మనం కొంచెం లోతుగా ఆలోచిస్తే అర్థమవుతుంది. ఇంతకుముందు నాకు కూడా తెలిసేది కాదండి. ఎప్పుడైతే నేను క్లాసెస్కి వెళ్తూ ఉన్నానో అప్పుడు నాకు ఆలోచన అనేది పెరిగింది. అవును కదా, నేను అడ్జస్ట్ అవ్వాలి. అంతకుముందు ఉండేది కానీ లోతుల్లోకి వెళ్ళేదాన్ని కాదు, నేను బాధపడుతూ ఉండేదాన్ని. లోపల నేనే రాజీ పడాలా, నేనే సర్దుకోవాలా, వీళ్ళందరూ ఎందుకు మారట్లేదు, వీళ్ళందరూ ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అని ఆలోచించేదాన్ని. అయితే ఒక్కరైనా సరే మనం ముందుకెళ్ళి ముందుకు నడిచి ఈ శక్తిని నేను ధారణ చేస్తే, నేను నింపుకుంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండగలరు కదా అనే సంకల్పం మనలో ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ముందు మనం మారాలండి. చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ అని మాకు చెప్తూ ఉంటారు క్లాసెస్లో.
స్వయం భగవంతుని వాక్యాలు ఇవి. చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ అంటే మార్పు అనేది ఇంటి నుండే మొదలవ్వాలి. ఇంటి నుండి అంటే స్వయం నుండి మొదలవ్వాలి. దాని తర్వాత సర్వుల యొక్క సహయోగము వాళ్ళు కూడా ఫాలో చేస్తారు. దీనికి సర్దుకునే శక్తికి ఉదాహరణ మనకు ఒక ఉదాహరణ చెప్తారండి భగవంతుడు క్లాసెస్లో. సర్దుకునే శక్తి, సముద్రంలోకి అన్ని చెత్త చెదారం అంతా వేస్తూ ఉంటాం మనం. కాలువల్లో నుంచి మురికి నీళ్లు దాంట్లోకి వెళ్తాయి, మరి సముద్రం చెరువుల్లో నీళ్ళు వెళ్తాయి, నదులు నీళ్ళు వెళ్తాయి, అంతా చెత్త చెదారం అంతా వెళ్తుంది. అయితే తన అలలతో ఆ చెత్త చెదారాన్ని అంతా బయటకు తోసేసి నిశ్చలంగా స్వచ్ఛమైన నీరునే మనకు కనిపిస్తూ ఉంటుంది కదా. అవి ఎంత మధుర, ఎంత స్వచ్ఛంగా కనిపిస్తాయి. అలా సర్దుకునే శక్తి మనలో ఉంది అంటే ఎవరు ఏమన్నా సరే, నెగటివ్స్ కానివ్వండి, లేదా మన దుఃఖం కానివ్వండి, లేదా అనేక రకాల అలజడులు కానివ్వండి, ఏ వచ్చినా సరే మనము నిర్భయంగా సర్దుకునే శక్తితో అన్నీ ఎదుర్కోగలము, ముందుకు కూడా వెళ్ళగలమండి. ఈ సర్దుకునే శక్తి మనలో లేదు అంటే అనేక రకాల అలజడులకు లోనైపోతాము. ఆ సముద్రంలో చెత్త ఎలాగ నింపేస్తూ ఉంటే అది బయటకు తోయకుండా నిశ్చలంగా ఉంటే మనం ఏమంటాము, దీనిలో ఈ సైడు ఈ మురికంతా ఉంది, ఆ సైడ్కి వెళ్దాం పదా అంటారు అని చాలా మంది అటు వెళ్ళిపోతూ ఉంటారు. అంటే దాని అర్థం ఏంటి, మనం ఎప్పుడైతే మనలో సర్దుకునే శక్తి ఉండదో అప్పుడు మన నుండి కూడా అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. భలే వెళ్ళిపోని నేను బ్రతకగలను అంటే బ్రతకలేమండి. సంఘంలో మనకందరూ ఉండాలి, అన్ని కట్టుబాట్లు మనకున్నాయి, కొన్ని మర్యాద రేఖలు మనకున్నాయి. ఆ మర్యాద రేఖల లోపలే మనం ఉండగలగాలి. ఉండగలగాలి అంటే ముఖ్యమైనది సర్దుకునే శక్తి ఉండాలి, అడ్జస్ట్ అయ్యే శక్తి. దేనికైనా సరే మనం మోల్డ్ అయిపోవాలి. ఇనుము చూడండి, మామూలుగా చూస్తే నిటారుగా ఉంటుంది. అది అగ్నిలో పెట్టి బాగా కాల్చి సమ్మెటతో దెబ్బ వేసామంటే అది వంగుతుంది. అలాగే మన ఇంట్లో ఉంటూ కూడా మన అన్ని పరిస్థితులకి లోనవుతూ కూడా మనం సర్దుకునే శక్తి మనలో ఉంది అంటే అన్నిట్లో ఉంటూ కూడా అన్నీ జయించగలుగుతాము. మనం ఇంకొకరికి మార్గదర్శకంగా అవుతాము. నేను అవకపోతే పోయానులే అంటారు. అవకపోతే పోయానులే అంటే మరి మన జీవితం ఎందుకండి? ఎవరికో ఒకరికి ఉదాహరణ మూర్తిగా మనం తయారు కావాలి అంటే మనల్ని మనం ఉద్ధారం చేసుకోవాలి కదా. ఏదైనా సరే మనల్లో మార్పు మొదలైతేనే మన ఇంట్లో వాళ్ళు కానీ ఎవరైనా సరే మారగలరు. మారలేదు అని మనం ఆశించకూడదు. ఈ రోజు కాకపోతే రేపు మారుతారు. కాలం అనేది మార్పును తీసుకొని వస్తుంది. ఇది ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా like and share please friends. తప్పకుండా ఆఖరి వరకు వింటారని ఆశిస్తున్నాను నేను. వినడం వల్ల నష్టమేమీ లేదు కదండి. పనికిరానివి ఎన్నో చూస్తూ ఉంటాం, పనికొచ్చేటివి మంచి మాటలు వినడంలో అందరికీ కళ్యాణమే ఉంటుంది కదా. భలే అందరికీ కళ్యాణం జరగకపోయినా స్వయం నేనొక్కదాన్ని మారితే చాలు కదా అనే ఆలోచన మనలో ప్రతి ఒక్కరికి కలగాలండి. నచ్చినట్లయితే ఒక like and share please friends.